కాలం అనేటటువంటిది అత్యంత విలువైనది. మనిషి 100 సంవత్సరములు మాత్రమే బతుకుతాడు. నిద్రలో సగం వెళ్ళిపోతుంది, బాల్యమంతా ఆటల్లో వెళ్ళిపోతుంది, యవ్వనమంతానేమో సంసారము, సంపాదన, స్త్రీ, పిల్లలు వీటిలో వెళ్ళిపోతుంది, వృద్ధాప్యం చింతలో వెళ్ళిపోతుంది. ఇంకా పరబ్రహ్మం గురించి ఆలోచించడానికి ఉత్తమోత్తమైనటువంటి ఈ మనుష్య శరీరం ఎందుకు పనికొస్తుంది? ఎన్ని కోట్ల జన్మలెత్తామో, ఎన్ని చోట్ల పుట్టామో, ఎక్కడ పెరిగామో, ఎన్ని మాటలు చచ్చిపోయామో. ఇప్పుడైనా శాస్త్రాన్ని, గురువుగారిని పట్టుకుని శ్రద్ధతో ప్రవర్తించి భగవత్ పథంలో ప్రయాణించడం ప్రారంభం చేయకపోతే మళ్ళీ కొన్ని కోట్ల జన్మలు తిర్యక్కులుగా జారిపోతే అనుష్ఠించగలిగినటువంటి అదృష్టం రమ్మంటే ఎక్కడి నుంచి వస్తుంది? కాబట్టి కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. భగవంతుని యొక్క నామం పలకడం కన్నా అదృష్టం లేదు, ఆయన యొక్క కథలు వినడం కన్నా అదృష్టం లేదు. కాబట్టి భగవంతుని యొక్క కథలను వినండి, మంచి విషయాలు చదవండి, ఆయన నామాన్ని మనసారా కీర్తించండి అన్నాడు.